ఆంధ్రప్రదేశ్ రీసర్వే ప్రాజెక్టులో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పులిపాడు గ్రామంలో సర్వేయర్ సత్యవతి, విఆర్ఓ కోటయ్య ఆధ్వర్యంలో రీసర్వే అవగాహన సభ ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముండ్లమూరు మండలం MRO L.లక్ష్మీనారాయణ గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా MRO Lakshminarayana గారు మాట్లాడుతూ రైతులకు రీసర్వే గురించి అవగాహన కల్పించారు. తదుపరి రైతులతో కలిసి రీసర్వే గ్రామ సభ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పులిపాడు గ్రామ నాయకులు, రెవెన్యూ సిబ్బంది, రైతులు హాజరయ్యారు.
వివరాలన్నీ ఇవ్వాలి ఇలా. కొత్త పాస్ పుస్తకాలు వస్తాయి, దానికోసం. ఈ బుక్కులు కాదు, మళ్ళీ కొత్తగా. అందుకని వాళ్ళు అడిగిన ఆధార్ నెంబరు, ఫోటోలు. రీసర్వే మీకు తెలిసే ఉంటుంది. మన మండలంలో 10 గ్రామాలు గతంలో రీసర్వే జరిగింది. 10 గ్రామాలు జరిగినాక దాంట్లో చాలా తప్పు జరిగినాయి. వాళ్ళందరూ కూడా మాటికి మా దగ్గరకు వచ్చి మా భూమి తగ్గింది, లేకుంటే అక్కడ పడ్డది, లేకుంటే చనిపోయిన వాళ్ళు అట్లాగే ఉన్నాయి, ఈ సమస్యలు చాలా వచ్చినాయి. తర్వాత నేను వచ్చినాక వేంపాడు, కంభంపాడు 2 గ్రామాలు చేశాం. అవి దాదాపు పక్కాగా మేము అందరినీ నీట్గా చేసాము. దాదాపు తప్పులు లేకుండా చేసాము. మ్యాక్సిమం తప్పులు ఎప్పుడు దొరుకుతాయి? మీరు వచ్చి మేము ఆదర్శ పెడతాం, లేకుంటే ఎక్కడ ఏరే గ్రామాల్లో ఉంటారు, వాళ్ళు ఫోటో ఇవ్వాలి, ఆధార్ నెంబర్ ఇవ్వాలి, వాళ్ళ మొబైల్ నెంబర్ ఇవ్వాలి, అన్ని వివరాలు ఇస్తే మీకు కరెక్ట్ పాస్బుక్లు వస్తాయి. అందుకని మీ సహకారమైన మాకు మెయిన్. మా నాయకులు, మీరు, మా వాళ్ళు తెలియదు, చాలామంది బయట వాళ్ళు, వీళ్ళు తెలుసు అన్ని, వీళ్ళు చెప్తారు, అన్ని వివరాలు ఇస్తారు. అందుకని ఎంత పక్కాగా జరుపుకుంటే అంత తప్పులు లేకుండా నిక్కచ్చిగా జాగ్రత్తగా చేసుకుంటాం. ఎందుకంటే ఏ ఒక్క రైతు ఇబ్బంది పడ్డా కానీ చాలా ఇబ్బంది. మీకు తెలుసు, మా ఆఫీస్ చుట్టూ తిరిగితే తొందర పనులు కావు. మాకే 100 పనులు ఉంటాయి, ఏదో రకరకాలు తిరుగుతుంటాము, మీకు అది చిన్న తప్పు జరిగినా కానీ. అందుకని మీరందరూ మీ వాళ్ళకు కూడా చెప్పి, బంధువులకు కానీ మీ తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి అందరికి చెప్పి అన్ని కరెక్ట్ ఇప్పించి, మా వాళ్ళు ముందే ఫోన్లు చేస్తారు మీ అందరికీ. చేసినప్పుడు ఖచ్చితంగా భూమికి రండి, మా భూమి ఇది గట్టు అది చూపించేసేసి అడిగిన వివరాలు మొత్తం ఇవ్వండి చాలు. మీకు ఖచ్చితంగా చేసి పెడతాము. మా వాళ్ళు మంచి టీం ఉన్నారు, చక్కగా చేసి పెడతారు పని. పోయినసారి కంటే కూడా ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు పని.
మంచి వాళ్ళు వచ్చారు సార్.
మంచి వాళ్ళు ఉన్నారు, మీకైనా సమస్యలు కూడా లేకుండా చూస్తారు. అందుకని చేయాలని మీరందరూ సహకారం మాత్రం మాకు మెయిన్ కావాలని తెలుసు. Thank you.